ఆ, పార్టీ ఆఫీస్ ఎక్కడ ఉన్నది? నా దాంట్లో ఉంది. నేనే చూద్దాం, వేరే చేసుకో.
రమ్మా.
ఎవరు?
మంగ ప్రవీణ్.
మంగ ప్రవీణ ఏడు రమ్మను.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రభుత్వము నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ను తీసుకువచ్చి అసెంబ్లీలో బిల్లు పెట్టి మరి ఈరోజు దేశంలోనే రోల్ మోడల్గా తెలంగాణ నిలిచిందంటే అది గర్వకారణం మన తెలంగాణ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మా అధినేత రాహుల్ గాంధీ గారు ఎన్నికల ముందు ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ప్రచారంలో పాల్గొన్నప్పుడు ఆయనే ఈ యొక్క ప్రజలకు వాగ్దానం చేయడం జరిగింది. దేశంలో కులగణన జరగాలి, ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడా కులగణన జరగాలి, దానికి అనుగుణంగా వాళ్ళకు రాజకీయంగా కానీ ఉద్యోగ విషయాల్లో కానీ ఇతరత్ర అన్ని విషయాల్లో కూడా మరి ప్రాముఖ్యతనిచ్చి ఆ విధంగా వాళ్ళకు పైకి తీసుకురావాలనే ఒక సూచన చేయడం వల్ల ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి దేశంలోనే తెలంగాణ రాష్ట్రంలో ఒక రోల్ మోడల్గా ఉండడానికి ఒక శాస్త్ర సాంకేతికంగా అన్ని రంగాల్లో అన్ని ఉపయోగించుకొని రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వము మరి ఒక ఇంటింటికి గడప గడపకు తిరిగి జనాభా సేకరించి కులగణన చేసి దాని మీద చేసిన తర్వాత కూడా ఈ యొక్క బీసీ డెడికేటెడ్ సభ్యులను నియమించి వారి సూచనలు సలహాలు కూడా తీసుకుని సంఖ్యాపరాన్ని తేల్చి ఈరోజు బిల్లు పెట్టి అసెంబ్లీలో దాన్ని గవర్నర్ ఆమోదం పంపితే కేంద్ర ప్రభుత్వం బీజేపీ కుట్రలు పన్ని గవర్నర్ ద్వారా దాన్ని ఆమోదించకుండా కాలయాపన చేసి వారి దగ్గర నుంచి రాష్ట్రపతికి పంపి రాష్ట్రపతి దగ్గర కూడా కాలయాపన చేసి మూడు నెలల నుంచి మనకు ఇబ్బంది పెడుతున్నారు. అయినా కూడా కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన వాగ్దానాన్ని చిత్తశుద్ధితో కామారెడ్డి డిక్లరేషన్ను ఇంప్లిమెంట్ చేస్తాం, మేము ఎన్ని అడ్డంకులైనా ఎన్ని ఇబ్బందులైనా అధిగమిస్తామని చెప్పే ప్రయత్నంలో భాగంగా నిన్న కూడా అసెంబ్లీలో మరి గత పది సంవత్సరాల నుండి కేసీఆర్ ప్రభుత్వం బీసీలను అణగదొక్కింది ఈ రాష్ట్రంలో. ఆయన చెప్పే మాటలకు చేసే వాటికి పొంతన లేకుండా వారిని ఉపయోగించుకొని వారిని అణగదొక్కిన విషయం మనందరికీ తెలుసు. ఈరోజు స్థానిక సంస్థ ఎన్నికల్లో కానీ ఇతరత్ర రిజర్వేషన్లో కూడా ఆయన ఒకటి బిల్లు పెట్టి పెట్టడం వల్ల బీసీలకు అది మరణశాసనంగా ఉండిపోయింది, మనకు కూడా అది ఆటంకంగా ఉండేది. నిన్న అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో క్యాబినెట్ అంతా కూడా మీటింగ్ పెట్టుకొని మళ్ళా అసెంబ్లీలో కూడా ఆ రోజు కేసీఆర్ ప్రభుత్వం చేసినటువంటి దాన్ని మరి ఈరోజు బిల్లు ద్వారా తీసేసి నలభై రెండు శాతాన్ని అధిగమించే విధంగా మళ్ళా ఆర్డినెన్స్ తీసుకురావడం జరిగింది. దానికి అనుగుణంగా గవర్నర్కు పంపించి కూడా దీన్నైనా ఇంప్లిమెంట్ చేయండి, మేము చిత్తశుద్ధితో ఉన్నాం, బీసీలకు మనం ఎట్టి పరిస్థితుల్లో రిజర్వేషన్ కల్పించాలి. స్థానిక సంస్థ ఎన్నికల్లో కూడా హైకోర్టు ముప్పై తారీఖు లోపు సెప్టెంబర్ ముప్పై ఒకటి తారీఖు ఎన్నికలు నిర్వహించాలని చెప్పి వాళ్ళు కూడా మనకు ఆదేశించడం వల్ల ప్రభుత్వం అటు కోర్టు న్యాయస్థానాలను గౌరవిస్తూ ఇటు మేము ఇచ్చిన వాగ్దానం నలభై రెండు శాతం లోకల్ బాడీలో ఎట్టి పరిస్థితుల్లో ఇంప్లిమెంట్ చేయాలనే చిత్తశుద్ధితోని కాంగ్రెస్ పార్టీ మరి ముందుకు పోతున్నది. న్యాయపరంగా కానీ అన్నింటినీ చిక్కులను అధిగమించడానికి ఇన్ని స్టెప్స్ తీసుకోవడం ఈరోజు జరుగుతూ ఉంది. కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో ఇచ్చిన వాగ్దానాన్ని ప్రజలు నెరవేర్చడంలో ముందుంటుంది. ఈరోజు బీజేపీ ప్రభుత్వము, కేసీఆర్ వీళ్ళందరూ కలిసి కుట్రలు పన్నుతున్నారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ రాకూడదు, స్థానిక సంస్థల్లో కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఇస్తే ఆ పా క్రెడిట్ అంతా కూడా కాంగ్రెస్కు పోతుంది అని చెప్పి అనే భావంతో వాళ్ళు కుట్రలు పన్ని ఆపుతున్నారు. అయినా కూడా మొక్కవోని ధైర్యంతో మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, వారి యొక్క మంత్రివర్గం కూడా ఒక చిత్తశుద్ధితో ముందుకు వెళ్తున్నది. పార్టీ కూడా మహేష్ కుమార్ గౌడ్ పీసీసీ అధ్యక్షుని నాయకత్వంలో అతను కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే, మా ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ వీళ్ళందరినీ కూడా కోఆర్డినేట్ చేస్తూ మహేష్ కుమార్ గౌడ్ కూడా దీన్ని విజయవంతంగా నలభై రెండు శాతాన్ని ఇంప్లిమెంట్ చేసి రాబోయే త్వరలోనే ఈ ఎన్నికల్లో మరి ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజలను మనం మన్నన పొందాలని చెప్పే తాపత్రయంతో ముందుకు వెళ్తున్నాం. దీనిని మేమందరం కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా ఈరోజు సంబరాలు చేసుకొని బీసీలకు నలభై రెండు శాతాన్ని ఇంప్లిమెంట్ చేయబోతున్నాం కాబట్టి సంతోషంగా అన్ని సంబరాలు చేసుకొని కూడా ప్రజలకు తెలియాలి. మండల స్థాయిలో కూడా దీన్ని తీసుకెళ్ళాలి, గ్రామ గ్రామానికి తీసుకెళ్ళాలి. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఈ ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కింది, ఈ దేశంలో రాహుల్ గాంధీకే దక్కింది. ఈరోజు రాహుల్ గాంధీ ఏదైతే కులగణన నినాదం తీసుకున్నాడో దానికి మనం మొదట చేసి చూపించాం. మన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఢిల్లీలో మొత్తం అన్ని ఇండియా కూటమికి సంబంధించిన పార్లమెంట్ సభ్యులను కూడా పిలిచి ఈ తెలంగాణ రాష్ట్రంలో బీసీ కులగణన ఈ విధంగా చేశాం, బీసీలకు రిజర్వేషన్ ఈ విధంగా ఇస్తున్నాం, దీన్ని అధిగమించుకొని ఇంకా ఇంప్లిమెంట్ చేయడానికి ముందుకెళ్తున్నామని చెప్పి వివరించడం జరిగింది. అందుకోసం రాహుల్ గాంధీ కానీ, మల్లికార్జున గాంధీ కానీ, సోనియా గాంధీ గారు మన తెలంగాణ ప్రభుత్వాన్ని అభినందించారు, మన రేవంత్ రెడ్డి గారిని అభినందించారు, మహేష్ కుమార్ గారిని కూడా అభినందించారు. చాలా చక్కగా ముందుకు వెళ్తున్నారు. మనం ఇచ్చిన వాగ్దానాలన్నీ కూడా ఒక్కొక్కటిగా మరి మనం అధిగమిస్తూ చేస్తూ పోయినాం. ఆర్థికంగా గత పది సంవత్సరాలు తెలంగాణలో రా ఉన్నటువంటి కేసీఆర్ ప్రభుత్వం ఏ విధంగా ఈ ఆర్థిక వ్యవస్థను దోసుకు తిన్నదో, అయినా కూడా దాన్ని ఆర్థిక వ్యవస్థను మనం చక్కదిద్దుకుంటూ అధిగమించుకు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు ఒక్కొక్కటిగా మరి చేస్తూ ఉన్నాం. ప్రజలు కూడా దీన్ని గమనిస్తూ ఉన్నారు. అయితే ఈ సందర్భంలో బీజేపీ కానీ కేసీఆర్ ప్రభుత్వం కానీ వాళ్ళందరూ కూడా ఈ బీసీ కులగణన జరగకుండా ముఖాలు అడ్డుకొని మనం అడ్డుపడాలి. అందుకోసం కాంగ్రెస్ పార్టీ ఉధృతంగా ప్రజల్లోకి బీసీ క్యాష్లో కూడా వెళ్తూ ఉంది. వాళ్ళు ఇచ్చిన వాగ్దానం నెరవేరుస్తూ ఉంది. నెరవేర్చకుండా ఆపాలనే కుట్రలు పంతున్నారు. అయినా కూడా దీన్ని ఎదుర్కోవాలని చెప్పే కృతనిశ్చయంతో ఉన్నాం కాబట్టి ఆరు నూరైనా అగ్రహారం బీడైనా కూడా ఎట్టి పరిస్థితులు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చి తీరుతాం. లోకల్ బాడీ ఎన్నికల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధిస్తుంది. వాళ్ళు న్యాయపరంగా వాళ్ళు అడ్డుకున్నా, రాష్ట్రపతి ద్వారా అడ్డుకున్నా, గవర్నర్ ద్వారా అడ్డుకున్నా కూడా మేము పార్టీ పరంగా కూడా నలభై రెండు శాతాన్ని రిజర్వేషన్లు ఇచ్చి కూడా మేము ప్రజల్లోకి వెళ్ళి ఎన్నికల్లో నిలబడతాం. ఈ సందర్భంగా మనం చేస్తూ ప్రజలందరూ కూడా గమనించాలి, కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా బీజేపీ ప్రభుత్వం కుట్రపంతుంది, కేసీఆర్ కూడా బీజేపీ వాళ్లకు అనుగుణంగా వాళ్ళకు ఉండి ఇద్దరు కూడా ఏ విధంగా ఈ బీసీ కులగణన కాకుండా, బీసీ రిజర్వేషన్ కాకుండా అడ్డుకుంటున్నారో మీ అందరూ తెలుసు. ఇక్కడ అసెంబ్లీకి వస్తేనో బిల్లు పెడితే సమర్థిస్తారు, అక్కడ గవర్నర్ను ఉపయోగించుకొని రాష్ట్రపతిని ఉపయోగించుకొని దీన్ని ఇంప్లిమెంట్ కాకుండా ఆపుతారు. అంటే దీనిలో ఉద్దేశం ప్రజలు గమనించాలి. ముఖ్యంగా బీసీకి సంబంధించిన కులాల వాళ్ళు సం దీన్ని గమనించాలి. కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో ముందుకెళ్తుంది. రేవంత్ రెడ్డి నాయకత్వంలో, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గారి నాయకత్వంలో తప్పకుండా రిజర్వేషన్ నలభై రెండు శాతం ఇచ్చి తీరుతాం. ఎన్నికల్లో తప్పకుండా మేము ఇది ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ దీన్ని ప్రజల్లోకి మన మండలంలో గ్రామ గ్రామానికి మన కాంగ్రెస్ పార్టీ కమిటీలు కానీ, కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ తీసుకెళ్లాలని మనవి చేస్తున్నాను.